Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనము. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రి చక్కని ఉపదేశంతో కూడిన వాగ్దానము నీకు అనుగ్రహిస్తున్నాడు. ఈ లోక యాత్రలో మనము పయనిస్తున్నప్పుడు శ్రమలను ఎదుర్కొనక తప్పదు. ముఖ్యంగా వాక్యం సెలవిస్తుంది, సద్భక్తితో బ్రతుకుని ఉద్దేశించు వారందరూ శ్రమలు హింసలు పొందవలసిందే. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. అలాగని మనము శ్రమల్లో కృంగిపోయి విశ్వాసం నుండి జారిపోవాలా? లేదు ప్రియా దేవుని బిడ్డలారా, నీతిమంతులకు అనేక ఆపదలు వస్తాయి, కానీ వాటన్నిటిలో నుండి దేవుడు వారిని తప్పిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కీర్తన 34:19 వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మరియు దేవుడు సెలవిస్తున్నాడు, శ్రమ దినమున నీవు నిలబడాలి, కృంగిపోకుండా ధైర్యం వహించాలి అని. ఆపత్కాలమందు ఆయన మనకు నమ్ముకునదగిన సహాయకుడు అని వాక్యం సెలవిస్తుండగా, ప్రియనేస్తమా, ఈరోజు ధైర్యము విడువకు. కీర్తనలు 50:15వ వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. నిజమే, ఈరోజు ఆయన మనల్ని విడిపించినప్పుడు, రక్షించినప్పుడు, మన ప్రార్థనకు జవాబిచ్చినప్పుడు ఆయన మహిమ కొరకే మన శ్రమను ఒక సాక్ష్యంగా దేవుడు మారుస్తాడు. అయితే నీవు శ్రమల వైపు లేక సమస్యల వైపు చూస్తూ నీ ఆశ్రయదుర్గమైన దేవుడి వైపు నుండి దృష్టి మళ్లించినప్పుడు కృంగిపోతావు, కృషించిపోయి చేతకాని వానిగా మారిపోతావు. అనేకులకు నీవు ఒక సమస్యగాను ఒక శ్రమగాను మారిపోతావు. కానీ ప్రియనేస్తమా, ఈరోజు దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకొని శ్రమలను సహించి నిలవబడి దేవుని వైపు చూస్తాను అని ఒక వాగ్దానంతో కూడిన ఈ యొక్క వాక్యాన్ని స్వతంత్రించుకో. దేవుడు ఇటు కృప మన అందరికీ అనుగ్రహించిన గాక. రండి కలిసి ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో గొప్ప వాగ్దానము ఈరోజు మాకు అనుగ్రహించినారయ్యా. నిజమే తండ్రి, శ్రమలు, దుఃఖములు, హింసలు, బాధలు, నిందలు, అవమానాలు ఏవి వచ్చినో తండ్రి మేము కృంగిపోము, పడిపోము, విశ్వాసంలో నుండి తొలగిపోము. కానీ ధైర్యంగా ప్రభువా నిలవబడతాము. ఎందుకనగా నీ వాక్యం సెలవిస్తుందయ్యా, ప్రతి ఆపద నుండి, సమస్య నుంచి మీరు మమ్మల్ని విడిపిస్తారు. వారి మీ నామము మహిమపరుచుకుంటారు. మా సమస్యలను సాక్ష్యంగా మారుస్తారని వాగ్దానం చేస్తున్నారు అయ్యా. మీకు ఎంతో స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం అయ్యా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. మేమెవ్వరము తండ్రి చేతకాని వారము కామునైనా, మేమెవ్వరం బలహీనులము కాదయ్యా. ప్రభువులో మేము బలవంతులము తండ్రి. మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం అర్పిస్తూ నజరేయుడైన తిరిగి రానున్న యేసు క్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.